వాళ్ళకు, ఏపీ గ్రూప్ టూ మరియు తెలంగాణ గ్రూప్ టూ వాళ్ళకు బోత్ ఉపయోగపడే ఒక టాపిక్ని ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. ఆ టాపిక్ ఏమిటంటే ప్రపంచ దేశాల వర్గీకరణ, అనగా తలసరి స్థూల జాతీయోత్పత్తిని ఆధారంగా తీసుకొని ప్రపంచ దేశాల వర్గీకరణ అనేది మనకు వరల్డ్ బ్యాంక్ వర్గీకరణ చేయడం జరుగుతుంది. ప్ర తలసరి స్థూల జాతీయోత్పత్తిని బేస్ చేసుకొని పర్ క్యాపిటా గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ను బేస్ చేసుకొని వివిధ దేశాల యొక్క జాతీయ వార్షిక ఆదాయాల, వివిధ దేశాల యొక్క తలసరి ఆదాయాల ఆధారంగా ప్రపంచ దేశాలను వరల్డ్ బ్యాంకు వివిధ రకాలుగా వర్గీకరణ చేయడం జరుగుతుంది. ఏ విధంగా వర్గీకరణ చేసిందనేది మనకు కావాలి. అది కూడా బేస్ చేసుకుని అంటే వ్యక్తుల యొక్క కొనుగోలు స్థాయిని ఆధారంగా చేసుకొని వార్షికంగా ఒక వ్యక్తి ఎన్ని ఎన్ని రూపాయల ఇన్కమ్ తలసరి ఖర్చు చేస్తున్నాడని బేస్ చేసుకొని ఇక్కడ మనకు నిర్ధారించడం జరుగుతుంది. అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ బేస్ చేసుకొని దీన్ని నిర్ధారించ, అది కూడా ఏ విధంగా అంటే వ్యక్తుల యొక్క కొనుగోలు శక్తి సామర్థ్యాన్ని ఆధారంగా చేసుకొని ప్రపంచ దేశాలను వర్గీకరించడం జరుగుతుంది. దాన్ని triple P, purchasing power parity, purchasing power parity లేదా కొనుగోలు శక్తి సామర్థ్యాన్ని ఆధారంగా చేసుకొని దీన్ని చేయడం జరిగింది. ఏ విధంగా ఎప్పుడు వర్గీకరించడం జరిగింది వరల్డ్ బ్యాంక్ అనేది మనకు కావాలి. వరల్డ్ బ్యాంక్ యొక్క వరల్డ్ బ్యాంక్ సంస్థ టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రపంచ దేశాలను కింది విధంగా డివైడ్ చేస్తుంది. మొత్తం ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు అంటే మొత్తం తీసుకుంటే ప్రధాన నాలుగు రకాలుగా తీసుకుంటాం. ఏం వర్గీకరించింది దానికన్నా ముందు వరల్డ్ బ్యాంక్ యొక్క ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఎవరు కొనసాగుతున్నారు, ప్రస్తుత వరల్డ్ బ్యాంక్ డైరెక్టర్ జనరల్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే భారత సంతతి చెందినటువంటి అజయ్ బంగా అనే వ్యక్తి కొనసాగుతున్నాడు. భారత సంతతి చెందినటువంటి అజయ్ బంగా అనే వ్యక్తి two thousand twenty three June second నుండి కొనసాగుతున్నాడు sir. Two thousand twenty three June second నుండి వరల్డ్ బ్యాంక్ డైరెక్టర్ జనరల్గా ప్రజెంట్ ఎవరు కొనసాగుతున్నారు అంటే అజయ్ బంగా కొనసాగుతున్నాడు. అతనికన్నా ముందు కొనసాగిన వ్యక్తి ఎవరంటే తీసుకోవచ్చు అంటే డేవిడ్ మాల్పాస్. డేవిడ్ మాల్పాస్ ఇతడు అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. ఇతడు రెండుసార్లు వరల్డ్ బ్యాంక్ డైరెక్టర్ జనరల్గా పనిచేయడం జరిగింది. డేవిడ్ మాల్పాస్ స్థానంలో ఎవరిని నియమించడం జరిగిందంటే అజయ్ బంగాను నియమించడం జరిగింది. ఎప్పటి నుంచి కొనసాగుతున్నా అంటే two thousand twenty three June second నుండి. ఇక్కడ క్వశ్చన్ ఏమడిగాడు అంటే ప్రస్తుత వరల్డ్ బ్యాంక్ డైరెక్టర్ జనరల్గా కొనసాగుతున్నాడు అజయ్ బంగా గతంలో క్రింది వానిలో ఏ సంస్థకు సీఈఓగా పనిచేశాడు అని క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. మాస్టర్ కార్డ్ సంస్థకు సీఈఓగా పనిచేయడం జరిగింది. ఏ సంస్థకు సార్? మాస్టర్ కార్డ్ సంస్థకు సీఈఓగా పనిచేయడం జరిగింది. వరల్డ్ బ్యాంక్ సంస్థ టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రపంచ దేశాలను తలసరి స్థూల జాతీయోత్పత్తి ఆధారంగా క్రింది విధంగా వర్గీకరణ చేయడం జరిగింది. అది కూడా ఏ విధంగా అంటే తలసరి స్థూల జాతీయోత్పత్తిని బేస్ చేసుకొని, అనగా వెయ్యిన్ని నలభై ఐదు డాలర్లు థౌజండ్ ఫార్టీ ఫైవ్ డాలర్స్ కన్నా తక్కువ ఉంటే అలాంటి దేశాలను ఏమని పిలిచా అంటే లో ఇన్కమ్ కంట్రీస్ అని వర్ణించడం జరిగింది సార్.
థౌజండ్ ఫార్టీ ఫైవ్ వెయ్యిన్ని నలభై ఐదు డాలర్ల కన్నా తక్కువ వార్షిక తలసరి ఆదాయం కలిగిన దేశాలను ఏమని వర్ణించిందంటే లో ఇన్కమ్ కంట్రీస్ అని సంబోధించింది. లో ఇన్కమ్ కంట్రీస్ అంటే తక్కువ ఆదాయ గల దేశాలుగా వర్గీకరించడం జరిగింది. అదేవిధంగా థౌజండ్ ఫార్టీ ఫైవ్ డాలర్స్ నుండి వెయ్యిన్ని థౌజండ్ ఫార్టీ సిక్స్ డాలర్స్ నుండి twelve thousand seven hundred forty five twelve thousand seven hundred forty five dollars మధ్య వార్షిక ఆదాయం కలిగినటువంటి దేశాలను మధ్యస్థ దేశాలుగా వర్ణించడం అంటే మిడిల్ ఇన్కమ్ కంట్రీస్గా డివైడ్ చేయడం జరిగింది సార్. మిడిల్ ఇన్కమ్ కంట్రీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఈ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అనగా థౌజండ్ ఫార్టీ సిక్స్ నుండి twelve thousand seven hundred forty five మధ్య అమెరికన్ డాలర్స్ కలిగినటువంటి యొక్క దేశాలను మళ్ళీ తెలియని మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ తిరిగి రెండు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ థౌజండ్ ఫార్టీ సిక్స్ డాలర్స్ నుండి థౌజండ్ ఫార్టీ సిక్స్ డాలర్స్ నుండి థౌజండ్ ఫార్టీ సిక్స్ డాలర్స్ నుండి మళ్ళీ ఎంతవరకు తీసుకున్నారంటే four thousand one twenty five thousand forty six dollars నుండి four thousand one twenty five dollars మధ్య ఇన్కమ్ కలిగిన దేశాలను ఏమని పిలిచారంటే లో మిడిల్ కంట్రీస్, లో మిడిల్ కంట్రీస్గా అనగా ది మధ్యస్థ ఆదాయం కంటే తక్కువ ఆదాయం గల దేశాలుగా వర్ణి వర్గీకరించడం జరిగింది. వెయ్యిన్ని నలభై ఆరు అమెరికన్ డాలర్స్ నుండి నాలుగు వేల నూట ఇరవై ఐదు అమెరికన్ డాలర్స్ మధ్య వార్షిక ఆదాయం కలిగిన దేశాలను ఏమని వర్ణించడం జరిగిందంటే తీసుకున్నప్పుడు మధ్యస్థ ఆదాయం కంటే తక్కువ ఆదాయం గల దేశాలుగా లో మిడిల్ కంట్రీస్గా డివైడ్ చేశారు. Next one four thousand one one twenty six dollars నుండి నాలుగు వేల నూట ఇరవై ఆరు డాలర్ల నుండి పన్నెండు వేల ఏడు వందల నలభై ఐదు డాలర్లు పన్నెండు వేల ఏడు వందల నలభై ఐదు డాలర్ల మధ్య అంటే four four thousand one twenty six నుండి పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు డాలర్ల మధ్య వార్షిక ఆదాయం గల దేశాలను మిడిల్ ఇన్కమ్ కంట్రీస్గా వర్ణించడం, అంటే మధ్యస్థ ఆదాయం కంటే ఎక్కువ గల దేశాలుగా, మధ్యస్థ ఆదాయం కంటే ఎక్కువ దేశాలు. నాలుగు వేల నూట ఇరవై ఆరు డాలర్ నుండి పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు డాలర్ల మధ్య వార్షిక ఆదాయం గల దేశాలను మధ్యస్థ ఆదాయం కంటే ఎక్కువ గల దేశాలుగా వర్గీకరించారు. మధ్యస్థ ఆదాయం కంటే ఎక్కువ గల దేశాలుగా వర్గీకరించడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే twelve thousand seven hundred forty seven dollars నుండి పన్నెండు వేల ఏడు వందల నలభై ఏడు డాలర్ల కన్నా ఎక్కువ ఆదాయం కలిగిన దేశాలను ఇక్కడ ఏమని పిలిచారంటే హయ్యర్ ఇన్కమ్ కంట్రీస్, అధిక ఆదాయం గల దేశాలుగా వర్గీకరించడం జరిగింది. అధిక ఆదాయం గల దేశాలుగా వర్గీకరించడం జరిగింది సార్. ఎవరు సార్? World bank. ఏ సర్వే ప్రకారం? ఈ two thousand fourteen World Bank survey ప్రకారం ప్రపంచ దేశాలను వివిధ రకాల వర్గీకరించింది.
అంటే వెయ్యిన్ని నలభై ఐదు డాలర్లోపు ఆదాయం గల దేశాలను లో ఇన్కమ్ కంట్రీస్గా, వెయ్యిన్ని నలభై ఆరు డాలర్ నుండి పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు డాలర్లు పన్నెండు వేల ఏడు వే పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు డాలర్లు గల దేశాలను ఇక్కడ ఏమని ఇచ్చారంటే మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ అని, పన్నెండు వేల ఏడు వందల నలభై ఏడు డాలర్ నుంచి అబో ఆదాయం గల దేశాలను అధిక ఆదాయం గల దేశాలుగా వర్గీకరించారు. ఇక్కడ థౌజండ్ ఫార్టీ సిక్స్ నుండి two four thousand one twenty five మధ్య డాలర్స్ కలిగినటువంటి దేశాలను ఏమని పిలిచామంటే మధ్యస్థ దిగువ ఆదాయం గల తక్కువ ఆదాయం గల దేశాలు కానీ, four thousand one twenty six dollar నుండి twelve thousand seven hundred forty five dollars మధ్య ఇక్కడ మధ్యస్థ ఆదాయం కంటే ఎక్కువ గల దేశాలను డివైడ్ చేశారు. Twelve thousand seven hundred forty seven American dollars కన్నా ఎక్కువ ఆదాయం గల దేశాలను అధిక ఆదాయం గల దేశాలుగా వర్గీకరించడం జరిగింది. ఎవరు సార్? World bank. ఏ సర్వే ప్రకారం? టూ థౌజండ్ ఫోర్టీన్ సర్వే ప్రకారం ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది సార్. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, బాగా చూసుకోండి సార్. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ DSC వాళ్ళకు చాలా యూస్ఫుల్ టాపిక్ సార్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు నేను ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఎక్కువ మందికి ఈ యొక్క విషయాలను చేరవేస్తారని ఆశిస్తున్నాం sir. Thank you so much everyone. Please subscribe my YouTube YouTube channel everyone.